హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. Kinnera Pattu sarees అయితే ఉన్నాను. సో రంజాన్ స్టాకింగ్ అసలు తరగట్లా వస్తూనే ఉంది, వచ్చిన స్టాక్ అయితే అయిపోతూనే ఉంది. సో ఇవాళ వచ్చేసి ఏంటంటే ఫ్యాన్సీ అండ్ అలాగే మనకు పట్టులో కొన్ని వెరైటీస్ వచ్చాయన్నమాట. లాస్ట్ టైం చెప్పారు ఒక కొత్త వెరైటీ చేపిస్తున్నాం మగ్గంలో అని చెప్పేసి మాధవి గారు. సో ఆ ఐటమ్ వచ్చేసింది. అలాగే ఫ్యాన్సీ వెరైటీస్ అన్ని కూడా చాలా వచ్చాయి. స్టాక్ అయితే ఆ, ఎప్పటికప్పుడు ఫిల్ అవుతూనే ఉంది. ఆ, అట్లా చూస్తే మీకు అన్ని కూడా ఏ- ఇదంతా కూడా కొత్త ఫ్రెష్ ఐటమ్, ఇవన్నీ కూడా కొత్త కొత్త ఐటమ్స్ అన్ని వచ్చాయి. అండ్ పస్మినా సిల్క్ అయితే ఒక రేంజ్ లో పోతుంది వీళ్ళ దగ్గర అయితే. ఎన్ని సారీస్ అయినా తక్కువ అవుతున్నాయి వీళ్ళ దగ్గర. సో ఇవన్నీ కూడా మనకు కొత్తగా వచ్చిన స్టాక్. సో ఇవాళ వచ్చేసి అన్ని కూడా మీతో ఎక్స్ప్లోర్ చూపించబోతున్నాను. సో ఫ్రీ హోమ్ డెలివరీ కూడా ఉంటుంది. సో లోకల్ కానీ నాన్ లోకల్ కానీ సో యూటిలైజ్ చేసుకోండి. అండ్ ఇటు సైడ్ చూసుకుంటే మొత్తం సిఫాన్ పైన, అలాగే ఫ్యాన్సీ కలంకారీస్ పైన, అండ్ ఇదేదో బ్లాక్ కొత్త ఐటమ్ తెప్పించి అసలు ఏంటిది లెనిన్ క్లాత్ మేడం, ఇదంతా లెనిన్ లో కొత్త వచ్చాయి. సో ఇవన్నీ హ్యాండ్ పెయింట్ చాలా వెరైటీస్ వచ్చాయి.
హ్యాండ్ పెయింట్.
సో ఇవన్నీ కూడా ఇవాళ నేను కొత్త కలెక్షన్ ఏమైతే ఉంటుందో అవన్నీ కూడా నేను చూపించబోతున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి స్టార్ట్ అయిపోదామండి. సో కింద పట్టు సారీస్ మీకు అందరికీ తెలుసు, బాగా నాకంటే కూడా మీకే బాగా అలవాటు అయిపోయింది. శారీ పర్చేజెస్ బాగా ఘనంగా తీసుకుంటున్నారు. అలాగే రంజాన్ కోసం వచ్చిన వర్క్ శారీస్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఒక్కొక్కటి నేను చూపిస్తున్నాను. సో ఈసారి పండక్కి ఉగాది, రంజాను, పెళ్ళిళ్ళకి చాలా తక్కువ బడ్జెట్లో పట్టు దగ్గర నుంచి ఏమి ఫ్యాన్సీ వరకు ఇవన్నీ కూడా మంచి మంచిగా తక్కువ రేంజ్లో అయితే పెట్టడం జరిగింది మాధవి గారు అయితే. దట్టు మన ఛానల్ వాళ్ళకి కూడా మంచి మంచి డిస్కౌంట్స్ కూడా ఇస్తున్నారు, ఎవ్రీ టైం ఇస్తున్నారులేండి. సో ప్రతిసారి ఇస్తూనే ఉంటారు అన్నట్లు ఇంకా. సో ఒక్కొక్కటి కలెక్షన్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ లొకేషన్ చూసుకున్నట్లయితే కిన్నెర పట్టు సారీస్ మన కమలానగర్లో అయితే వస్తుంది. ఓవైఆర్ నుంచి కొంచెం ముందుకు రాగానే మునిరత్నం బస్ డిపోకి డెడ్ ఆపోజిట్లోనే మనకు కిన్నెర పట్టు సారీస్ అయితే ఉంటుందండి. ఇక let check video start అయిపోతే without any further delay let's get into video. Madam, పట్టులో కొత్త ఐటమ్ తెస్తా అని చెప్పారు కదా, ఏం మేడం ఇది?
అవును మేడం, ఇవే. ఇవి వచ్చేసి హ్యాండ్లూమ్ కాదు మేడం, ఇవి పవర్ లూమే. కాకపోతే కొత్త వెరైటీగా కొంచెం బిగ్ బార్డర్ పెట్టేసినాము. అంత మనకి tissue model నేర్పించాము, light weight.
Tissue model, light weight. So
ఇప్పుడు మనకు ట్వంటీ థౌజండ్లోనూ ఉన్నాయి ఇలాంటివే సేమ్ మన దగ్గర. కొత్త మోడల్స్ అన్ని కొత్తగా పెట్టించాము మేడం. ఇంకా ఇది ఒకటి.
ఓకే. సో ఇప్పుడు బడ్జెట్లో ఏ బడ్జెట్లో వస్తుంది మేడం మనకు?
ఇది మన చాన్ మన వాళ్ళకి మన
పేజ్ ఫాలో అయిన వాళ్ళకి, కిన్నెర పట్టు సారీస్కి ఫాలో అయిన వాళ్ళకి మన channel four thousand six hundred వస్తుందా?
ఫేస్ ఫాలో అయిన వాళ్ళకి four six వస్తుంది madam. లేకపోతే గిన వేరే అవుట్ వేరే కస్టమర్స్కి అయితే గిన five thousand above madam.
Five thousand పైన వస్తుంది.
అవును, మన కస్టమర్కి డిస్కౌంట్.
సో ఇవి పట్టులో వచ్చిన కొత్త వెరైటీ ఇవన్నీ కూడా అయితే.
అవును మేడం.
సరే,
ఇంకా అవి ఎప్పుడు మనకి బ్రైడలు మరియు వచ్చేసి టూ ఫైవ్ లోను ఇట్లా అన్నీ రన్ అవుతూనే ఉన్నాయి మేడం.
అవి రన్ అవుతూనే ఉన్నాయి. బట్ ఈ వారం వచ్చిన మగ్గం నుంచి వచ్చిన వెరైటీ ఇది అని చెప్తున్నారు.
కొత్త కొత్త ఐటమ్.
ఓకే సరే, ఓకే. నెక్స్ట్ ఫ్యాన్సీలో ఏమొచ్చింది చూద్దాం అయితే.
చూస్తాం మేడం, వర్కులు ఫ్యాన్సీ ఐటమ్ అంతా వచ్చింది.
సో గైస్, పట్టు శారీస్ తర్వాత మనం చూడబోయే శారీస్ వచ్చేసి ఫ్యాన్సీ వెరైటీస్ అండి. ఫ్యాన్సీ వెరైటీస్ లో ఒక్కొక్కసారి ఒక్కొక్క ఐటమ్ తీసుకొస్తుంటారు మాధవి గారు అయితే. అండ్ ఈ సారి మీరు చూస్తున్నట్లయితే ఈ ఐటమ్ అంతా కూడా వెయిట్ లెస్ లో సిల్కీలో మనకు మొత్తం ఏదో కొత్త వెరైటీ. ఏం మేడం దీని పేరు?
ఇది satin silk madam, మహే Maheshwari silk లుక్ ఉంటుంది మేడం.
Satin silk. Satin అంటే అవునా, ఆ ప్రింట్స్ అట్లా ఉంటాయి, బట్ సిల్క్ పైన.
అన్ని ప్రింట్స్ కానీ అవే ప్రింట్స్ కానీ అట్లనే ఉంటాయి సిల్క్ పైన మేడం.
బట్ సాటిన్ అంటే కొంచెం జారుతుంది కదా, అసలు జారట్లేదు,
లైట్ వెయిట్ లేదు, జారట్లేదు మేడం, లైట్ వెయిట్ ఉంటుంది. దీనికి అంటే అంత స్మూత్ గా ఉంది, సాటిన్ లెవెల్లో స్మూత్ గా ఉంది.
స్మూత్ ఉంటుంది అంతే.
సిల్క్ ఐటమ్ టస్సర్ లో మనము రుమాలి టస్సర్ ఇట్లా తెచ్చాం కదా, అట్లా లైట్ వెయిట్ మేడం ఇది.
ఓకే, ఇవి కొత్త కొత్త వెరైటీస్ అన్ని తెస్తున్నారు మీరు. ఓకే,
ఇది టూ ఇన్ అంతే. ఇది వచ్చేసి హాఫ్ శారీ వేసుకుంటే మోడల్ మేడం ఇది. ఇది ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ మేడం, ఇలా బ్లౌజ్, శారీ బాడీ పార్ట్ ఇది, పళ్ళు పార్ట్ వచ్చేసి ఇట్లా వైలెట్ హాఫ్ శారీ లెవెల్లో ఉంటుంది మేడం.
బ్లౌజ్ ఇలాగా. సో కొంగుకి బాడీ పార్ట్ అంతా ఇట్లా వస్తుంది. కొంగు పార్ట్ మేడం. ఆహా, అబ్బా.
దీంట్లో కానీ మనకి చార్ట్ ఉంది మేడం, ఐటమ్స్ ఉన్నాయి.
అంటే ఇప్పుడు మీ ప్రింట్స్ అన్ని బ్లాక్ ప్రింట్స్ స్టైల్లో అన్ని కూడా.
హజ్రక్ ప్రింట్స్, కలంకారీ ప్రింట్స్ ఇట్లా మేడం.
ఓకే, బ్లాక్ ప్రింట్స్ అన్ని వచ్చాయి.
టూ ఇన్ ఇవన్నీ హాఫ్ శారీస్ మోడల్ మేడం. ఇవన్నీ మనకి చాలా లైట్ వెయిట్ ఉన్నాయి.
ఓకే,
మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది మేడం. మామూలు అయితే గిన నైన్టీన్ హండ్రెడ్ మేడం.
సిక్స్టీన్ హండ్రెడ్.
ఇది చూడండి, ఇవన్నీ మనకి హాఫ్ శారీ మోడలే ఫాలో అయితే.
చూడండి, ఫాలో అయితే మీకు ఇంత డిస్కౌంట్స్ వస్తుందో ఖచ్చితంగా ఫాలో అవ్వండి. సో సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్లో వస్తున్నాయండి. ఇది కొత్త ఐటమ్ ఇది. సో లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ సారీస్లు బాగా సన్నగా కనబడతారు మేడం.
అవును మేడం, చాలా బాగుంది మేడం.
ఎట్లా కూర్చుంటే చీర మన మాట వింటుంది ఇలాంటి క్లాత్లో.
లైట్ వెయిట్ ఉన్నాయి మేడం. మన రుమాలి శారీస్ ఎట్లున్నాయో అవి వెళ్ళిపోయినాయి మేడం, పిచ్చ లెవెల్లో వెళ్ళిపోయినాయి. బాగా ఇప్పుడు సేల్ నడుస్తుంది. అందులోనూ మనకి థౌజండ్ లోపల అనే కాన్సెప్ట్ పెట్టి తీసాం చూడండి, చీరలే నిలబడలేదు మేడం, అన్నీ వెళ్ళిపోయినాయి మేడం.
అవును అవును, బడ్జెట్లో ఇవ్వాలి మేడం, మనకు బడ్జెట్లో ఇస్తే
బాగా బడ్జెట్లో అవును మేడం. నేను ఎంతసేపు మంచి ఐటమ్స్ ఇద్దాము, క్వాలిటీ ఇద్దాము అనుకుంటే గిన వీళ్ళు తక్కువ రేంజే కావాలంటున్నారు. క్వాలిటీ ఉండాలా, తక్కువ రేటు కావాలా.
తక్కువ రేట్ ఉండాల.
అందుకు మనం థౌజండ్ లోపల పెట్టేసినాం కదా, వెళ్ళిపోయినాయి మేడం బాగా. ఇది ఒక ఐటమ్ మేడం, వాటిలోనే సేమ్లోనే ఇది ఒక ఐటమ్ మేడం.
ఇది ఒక టైప్ ఆఫ్ ఫ్లోరల్ ప్రింట్లో వస్తుంది అంతా.
మామూలు శారీ అంతా ఒకటే ప్రింట్ ఉంటుంది మేడం. ఇది మొత్తం అయితే సాటిన్ సిల్కే మేడం ఇది, కానీ చాలా లైట్ వెయిట్.
బాగుంది, లైట్ వెయిట్.
సాటిన్ అంటే మరీ జారిపోయేలాగా ఉండదు, ఆ సాఫ్ట్నెస్ ఉంటుంది అంతే.
అదే అదే.
ఇవన్నీ మనకి కలంకారీ ప్రింట్స్, హజ్రక్ ప్రింట్స్ ఇలా మేడం. చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట దీంట్లో, చాలా తెప్పించాం madam.
ఓకే, చాలా తెప్పించారు అయితే. Sixteen hundred rupees బేసిక్గా అయితే నైన్టీనా మేడం ఇది?
Sixteen hundred అవును మేడం, నైన్టీన్. చూడండి ఎలా ఉన్నాయి చూడండి ప్రింట్స్, ఏ లెవెల్లో ఉన్నాయి చూడండి.
బాగుంది, ఫ్యాన్సీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నీ.
డిజిటల్ ప్రింట్స్ ఫ్యాన్సీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి మేడం ఐటమ్స్. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి, బ్లౌజ్ అంతా బాగుంది మేడం. లైట్ వెయిట్ మహేశ్వరి సిల్క్ లెవెల్లో ఉంది, బాగుంది ఐటమ్. బ్లౌజ్ కానీ చాలా బాగుంటుంది. అలా
ఓకే, అవును, బ్లౌజ్ కూడా బాగా వచ్చింది. ఇది మైసూర్ సిల్క్ మహేష్, ఇది డిఫరెంట్ ఉంది అసలు.
పెద్దగా ఉన్నాయి మేడం, డిఫరెంట్ ఉంది మేడం, సిల్క్ డిఫరెంట్ ఉంది.
ఈ సిల్కే కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది, బాగుంది. ఇదేం మేడం?
ఇది స్టోన్ వర్క్ లో మనం ఇంతకు ముందు సింగిల్ ఐటమ్ తెచ్చింటి మేడం, అది టూ ఫైవ్ ఉన్నింది. మనకి ఇదిగా నా రేంజ్ పడుతుంది, చాలా క్లాస్గా ఉంటుంది ఐటమ్, లైట్ వెయిట్ మేడం. మనకి పళ్ళు ఇట్లా ఉంటుంది.
ఓపెన్ చేద్దాం.
ఒకటి ఓపెన్ చేసి ఇంతకు ముందు ఈ స్టోన్ వర్క్ లేకుండానే టూ ఫైవ్ కమ్మే మేడం.
టూ
ఇప్పుడు ఇది టూ థౌజండ్ స్టోన్ వర్క్ ఉన్నా కానీ మన ఛానల్ వాళ్ళకి టూ థౌజండ్ వస్తుంది, డిస్కౌంట్ ఇస్తున్నాం.
డిస్కౌంట్ ఇస్తున్నారు. పండగ దగ్గర వచ్చింది, రంజాన్ వరకు
రంజాన్ వరకే మేడం, పండగ వరకు ఏ స్టాక్ లో ఇప్పుడు మేము చూపించే ప్రతి ఒక్క స్టాక్ లోనూ అన్నిట్లోనూ డిస్కౌంట్ ఉంది, తగ్గింపు ధర పండగ.
ప్రతి దానిలోనూ డిస్కౌంట్ ఉంది. తగ్గింపు ధరలతో పండగ చేసుకోండి అంటున్నారు.
అవును చూడండి ఇది ఎంత లైట్ వెయిట్ ఉంది, ఆర్గంజా టైప్ లో మేడం.
ఓకే, డిఫరెంట్ ఉంది మేడం క్లాత్ అంతా కూడా. బ్లౌజ్ కూడా భలే వచ్చింది.
బ్లౌజ్ కానీ రిచ్గా వస్తుంది మేడం.
బ్లౌజ్ లో కూడా మనకు హ్యాండ్స్ కి చిన్నగా స్టోన్ వర్క్, స్వరోస్కి వర్క్ అంటాం కదా, అలా వచ్చేస్తుంది.
అవును మేడం,
So two thousand rupees, two five అమ్మినది two థౌజండ్కి ఇస్తున్నారు. సో మన ఛానల్ని ఫాలో అయిన వాళ్ళకి, అలాగే కింద పట్టు సారీస్ ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫాలో అయిన వాళ్ళకి, సో ఒకసారి చూడండి కలర్స్ అన్నీ కూడా
చాలా ఉన్నాయి మేడం. కలర్ చార్ట్స్ మాత్రం చాలా ఉన్నాయి. ప్రతి దాంట్లో డిఫరెంట్గా ఉన్నాయి మేడం.
బాగుంది మేడం, డిఫరెంట్గా ఉంది ఇది.
లైట్ వెయిట్ ఉన్నాయి మేడం. మరి
నెక్స్ట్ వెరైటీ అండి, ఇదేం మేడం కొత్త కొత్త పెడుతున్నారు ఏముందా అని ఫ్లోరల్ నాకు కొత్తగా అనిపించింది. క్లాత్ నేను ఏదైనా డిసైడ్ చేయలేకపోతున్నా.
ఇది ఆర్గంజనే మేడం, టస్సర్లో organza madam.
ఆర్గంజనా? ఆహా, Okay.
Light weight ఉంటుంది, టస్సర్ మేడం ఇది. కానీ ఇది వీవింగ్ చూడండి, లీవ్స్ వీవింగ్ లో అంతా సీక్వెన్స్ వచ్చారు.
సీక్వెన్స్ ఇచ్చారంతా,
శారీ మొత్తం వచ్చింటది.
పళ్ళు రిచ్ పళ్ళు ఉంది, డిఫరెంట్గా ఉంది సారీ, స్మూత్ ఉంది బాగా.
కడితేగిన రిచ్ పళ్ళు ఉంది. మీకు ఈ ఐటమ్ కానీ మనకి వచ్చేది ఎంత అనుకుంటున్నారు మేడం? మన ఛానల్ వాళ్ళకి సిక్స్టీన్ హండ్రెడ్ మేడం.
మరి టస్సర్ ఇచ్చినా ఇంత లుక్ రాదేమో, అది మిక్స్ అవడం వలన కొంచెం బాగా అనిపిస్తుంది క్లాత్.
టస్ అవును మేడం, మిక్స్ లైట్ వెయిట్ ఉంది మేడం. అసలు జరీ చూడండి, లైట్ వెయిట్ ఉంది అంతా. మొత్తం శారీ అంతా చూడండి. బ్లౌజ్ డిజిటల్ బ్లౌజ్ madam, blouse madam అదే మేడం, మీటర్ పైనే ఉంది మేడం.
బ్లౌజ్ భలే ఉంది. ఎంత ఉంది బ్లౌజ్? ఇది ఇక్కడ నుంచి ఉంది, మీటర్ పైన ఉందేమో ఇది. చూడండి బాగుంది.
చాలా బాగుంది ఐటమ్, ఎవరు మిస్ చేసుకోవద్దండి. చాలా మంచిగా సిక్స్టీన్ హండ్రెడ్లో శారీ.
సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్. ఈ శారీలో కలర్స్ చూద్దాం ఒకసారి అయితే.
కలర్స్
గ్రీన్, ఏదో beige colour and ash colour ఉంది. So lavender, purple colour, so Rama green, రెండు రామా గ్రీనే కదా మేడం?
violet అరే లేదు మేడం, స్కై కలర్ ఒకటి,
అది స్కై బ్లూ ఒకటి, రామా గ్రీన్ ఒకటి, ఆనియన్ పింక్ ఒకటి.
ఆనియన్ ఒకటి.
బాగుంది. సో సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి ఈ శారీ వచ్చేటప్పటికి. సో నెక్స్ట్ శారీ అండి, full on full on stone work వచ్చిన శారీస్ కూడా ఇప్పుడు ఎవరు కట్టట్లేదండి, బాగా కట్టి కట్టి బోర్ కొడుతుంది అంటున్నారు. సో అలాంటి కస్టమర్స్కి ఏంటంటే మాధవి గారు ఇట్లా మొత్తం అంతా ఫ్యాన్సీ వెరైటీ, ఫ్యాన్సీ వెరైటీస్ పైన అక్కడక్కడ మనకు సరోస్కి వర్క్ వచ్చిన శారీస్ తీసుకొచ్చేసారండి. సో ట్రెండీగా ఉంటాయి, అట్ the same time ఏంటంటే పండగకి రిచ్గా కూడా ఉంటాయి. రెండు రకాలుగా మనకి ఈ శారీ అనేది నచ్చుతుంది అని చెప్పేసి మీకు బోర్ కొట్టకూడదు, కొత్త డిజైన్లో కావాలి, అలాంటి సేమ్ టైం మీకు స్టోన్ వర్క్లో డిజైన్ కావాలి, అలాంటి వాళ్ళకి బాగుంటుందండి. సాఫ్ట్గా ఉంటుంది, డిజిటల్ ప్రింట్, డిజిటల్ ప్రింట్ పైన అక్కడక్కడ మనకు సరోస్కి వర్క్తో హైలైట్ చేశారండి. బాగుంది. డ్యూయల్ షేడ్ మెయిన్, ఆ బాడీ పార్ట్ పైన పార్ట్ ఒకటి, కింద బార్డర్ పార్ట్ ఒకటి, ఒక థిక్ కలర్లో వచ్చింది, డ్యూయల్ షేడ్లో వచ్చింది. అండ్ మీకు బ్లౌజ్ చూడండి ఎంత రిచ్గా వచ్చిందో, మొత్తం బెనారసీ బ్లౌజ్ స్టైల్లో వచ్చేసింది అంతా కూడా. ఓన్లీ ఎంత madam?
Two thousand after discount.
Two thousand rupees the discount. దీంట్లో కలర్స్ చూద్దాం, ఒకటి వన్ బై వన్ చూపించేస్తున్నాం చూడండి ఒకసారి. బాగున్నాయి. మరీ ఎక్కువ స్టోన్ ఈ మధ్య కట్టట్లేదు కదా మేడం అసలు జనాలు.
ఈ స్టోన్ మామూలుగా ఇది వెళ్ళిపోతు వెళ్ళిపోయినా కానీ మనకి శారీ మాత్రం అట్లనే ఉంటుంది మేడం.
డిజిటల్ ప్రింట్ ఉంటుంది కదా.
డిజిటల్ ప్రింట్ ప్లస్ జరీను బెనారస్ టైప్లో, లైట్ వెయిట్ బెనారస్ అనుకోండి, మరి టస్సర్ కాదు ఇది, బెనారస్సే మేడం ఇది.
అవునులేండి.
చాలా బాగుంది,
ఓకే.
స్టోన్స్తో పని లేకుండా ఇది చాలా రిచ్ లుక్ ఉంది. టూ థౌజండ్కి వచ్చేస్తుంది మనకి.
ఓకే.
క్లాస్గా ఉంది చూడండి, లైట్ వెయిట్లో క్లాస్గా ఉంది మొత్తం.
Only two thousand rupees. So next variety ఏం మేడం ఇది? డిజిటల్ ప్రింటా?
Tussar organza madam, Digital print madam, మొత్తం లైట్ వెయిట్ చాలా.
Tussar organza. ఓకే
అవి సాటిన్ సిల్క్ కన్నా ఇంకా లైట్ వెయిట్ ఉంటుంది శారీ అంతా. స్టోన్ వర్క్ కొత్తగా ఉన్నాయి మేడం ఈసారి కలెక్షన్ కొత్తగా ఉన్నాయి మేడం.
ఓకే కొంచెం కొత్తగా ఉన్నాయి మేడం ఈసారి కలెక్షన్ అంతా కూడా. వెయిట్ లెస్ వస్తున్నాయి అండ్ చూసే కూడా క్లాసీగా ఉన్నాయి, అంతే అఫిషియల్గా ఉన్నాయి అన్నీ కూడా బాగున్నాయి శారీస్.
చాలా క్లాస్గా ఉన్నాయి మేడం. అవును మేడం, చాలా బాగుంటాయి లైట్ వెయిట్లో మనకి శారీస్. రకరకాల ప్రింట్స్ మేడం. ప్రింట్స్ కానీ ఎంతెంత మంచిగా ఉన్నాయంటే చూడ్డానికి. ఇప్పుడు ఏదైనా కానీ చా కొంతమందిలో మనం స్పెషల్గా కనిపించాలంటే గిన కొంచెం అది మనం సెలెక్ట్ చేసుకుంటే పీస్ని బట్టి కట్టేదాన్ని బట్టి బాగుంటుంది.
డబ్బు ఎంత పెట్టామని కాదు కానీ సెలక్షన్ బట్టి ఉంటుంది అంటారు మొత్తానికి.
వేరే మన మన మనది టేస్ట్ తెలుస్తుంది జనాలకి. తక్కువ పన్నాయని పిచ్చి పిచ్చిగా ఏదంటే అది తెచ్చుకుండే బదులు క్లాస్గా ఉంటాయి మేడం ఇట్లాంటివి కడితే గిన.
ఓకే, ఇది కూడా మనకు ఎయిటీన్ హండ్రెడ్ మేడం.
ఇదే మేడం, ఇంకా తక్కువకే వస్తుంది మేడం.
ఎయిటీన్ ఉంది దీనిపైన, సిక్స్టీన్ కా?
సిక్స్టీన్కి వస్తుంది మేడం, సిక్స్టీన్ హండ్రెడ్కి వస్తుంది.
ఓకే, సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి ఈ సారీ కూడా. నెక్స్ట్ వెరైటీ కంప్లీట్ గా సో పార్టీ వేర్ అండి ఇది. పెళ్లి కూతుర్లకు కానివ్వండి, సో పెళ్లి టైంలో ఈవినింగ్ పార్టీస్ రిసెప్షన్స్ కి చాలా బాగుంటది. ప్యూర్ బెనారసీ పైన మొత్తం అంతా కూడా స్వరోస్కి వర్క్ తో ఉన్న శారీ అండి ఇది. రిచ్ గా ఉంటుంది అంతా కూడా. సో మీకు మొత్తం చూడండి, ప్యూర్ బెనారస్ ఐటమ్, మొత్తం వీవింగ్ అంతా ఉంటుంది. సో బుట్టా వీవింగ్, మధ్య మధ్యలో మళ్ళీ మీకు స్వరోస్కి స్టోన్ వర్క్ అయితే ఉంటుంది. అంతా కూడా రిచ్ గా ఉంటుంది. పళ్ళు వరకు ఫుల్ ఆల్ ఓవర్ స్వరోస్కి వస్తుంది ఇక్కడ వరకు అయితే. సో బాడీ పార్ట్ వచ్చేటప్పటికి ఏమవుతుంది అంటే ఇదంతా కూడా మనకు మొత్తం ఓన్లీ బుటా వస్తుంది, కింద పార్ట్ ఓన్లీ మనకు స్వరోస్కి వర్క్ అయితే ఉంటుంది అనమాట. సో ఇట్లయితే ఏమవుతుందంటే మరీ హెవీ ఎబ్బెట్టుగా లేకుండా కరెక్ట్ గా ఉంటుంది శారీ అనేది. సో ఈ విధంగా ఇలా ఉంటది అనమాట. కింద పార్ట్ మాత్రమే మోకాల వరకు కిందకు వచ్చే పార్ట్ మాత్రం ఓన్లీ స్వరోస్కి యాడ్ ఉంటుంది. పైన బాడీ పార్ట్ అంతా ఓన్లీ మనకు బెనారసీ వీవింగ్ ఉంటుందండి. ఏంటి మేడం కలర్ హల్దీస్కా?
హల్దీస్కి మేడం, పెళ్లి కూతుర్లకి హల్దీస్కి మేడం.
బ్లౌజ్ కూడా చూడండి, అసలు ప్రతి శారీకి కూడా వన్ మీటర్ పైన వచ్చింది మేడం.
బ్లౌజ్ కానీ
సారీ బ్లౌజెస్ అన్ని బాగా వచ్చాయి. ఇంత పెద్ద బ్లౌజ్ చూడండి ఒకసారి.
సిక్స్ థౌజండ్ లోపల వస్తుంది మేడం. ఇది ప్యూర్ ఐటమ్, పెళ్లి కూతుర్లకి అనేసి రిసెప్షన్ వేరే.
ప్యూర్ ఐటమా? సిక్స్ థౌసండ్ వస్తుంది మేడం.
అంటే వాళ్ళకి రిచ్ శారీస్ కొన్ని ఉండాలి కదా పెళ్లి కూతుర్లకి, ఆ టైప్లో మేము అన్ని కాశ్మీరీ వర్క్వి ఇవి పస్నా సిల్క్ ప్లస్ పట్టుతో పాటు ఇవి వర్క్ శారీస్ కంపల్సరీ తీసుకుంటున్నారు మేడం ఒకటి రెండు పిల్లలు.
పట్టుతో పాటు ఇట్లా వర్క్ శారీస్ కూడా తీసుకొచ్చారు.
అందుకని ఇట్లా కొంచెం హెవీవి తీసుకొచ్చాము. అంటే ఏమంటే ఇది pure item madam, pure item రిచ్గా ఉంటుంది.
Pure item.
వాళ్ళ కోసమనే స్పెషల్గా తెచ్చామన్నమాట. ఎల్లో రెడ్ ఎక్కువ తీసుకుంటున్నారు పిల్లలు.
Okay, నెక్స్ట్ శారీ అండి రామాంగణ మేడం ఇది.
లేదు మేడం, మన దగ్గర ఇది ముంగా జార్జెట్ అనేసి చాలా సిక్స్ మంత్స్ నుంచి అమ్ముతున్నాము.
ముంగా జార్జెట్. అవును,
అప్పుడు ఒక ఫోర్ ఫోర్ ఫైవ్ ఫైవ్ అట్లా సెట్ తెప్పించేవాళ్ళము. ఇప్పుడు పస్మినా సిల్క్ని చూసి ఇవి కానీ ఎక్కువ అడుగుతుంటే రిపీట్ చేసేసినాం మేడం, ఆర్డర్ రిపీట్ చేసేసినాము, రీస్టాక్ చేసినాము.
అడుగుతున్నా. ఆహా, ఎక్కువ వాంటెడ్ ఉందని ఐటమ్ ఇది.
వన్ వెంటనే మన ఛానల్ వాళ్ళకి only three thousand nine hundred.
ఎంత వస్తుంది మేడం మనకి ప్రైస్? Three thousand nine hundred Munga georgette pure item.
Pure item munga georgette చాలా అమ్మినాం మేడం.
Okay,
టస్సర్ జార్జెట్స్ అంటారు, మన దగ్గర ముంగా జార్జెట్స్ అని అమ్ముతున్నాము. దీంట్లో చాలా నాకు ఆర్డర్స్ ఉన్నాయి, ప్రతి కలరు తెప్పించేసినాను. ఇంకా వచ్చేటిగానే ఉన్నాయి.
okay.
వైట్లో కానీ ఈవెన్ పెళ్లి కూతురికి వైట్ లో కానీ తెప్పించేసినాను.
So sari అంతా కట్ చెరుగు వైట్ బ్లౌజ్ చూడండి అసలు ఈసారి బ్లౌజెస్ ఏంటి మేడం, ఇక్కడ నుంచి చూడండి
వైట్ లో కానీ బ్లౌజెస్ మేడం బాగుంటాయి మేడం. మనకి క్యాట్లాగ్ ఐటమ్స్ కదా మేడం, ప్రతిదీ హ్యాండ్ పర్పస్ కి ఉంటది. బ్లౌజెస్ బాగుంటాయి, అంటే డిజైనర్ బ్లౌజులు మాదిరి కుట్టించుకుంటారు మేడం.
చాలా బాగుంది బ్లౌజ్, బాగుంది కుట్టించుకుంటారు. అప్పుడు ఫ్యాబ్రిక్ ఎక్కడా కూడా తక్కువ రాకుండా కరెక్ట్గా ఇచ్చారు.
చూడండి. అవును, ఇవన్నీ మనకి ఇవి
అండ్ ప్రతిసారిలో బుటా చేంజ్ అవుతుంది మేడం ఇది
ఆ బుటాస్ ఆల్ ఓవర్ గానీ కొన్ని ఉన్నాయి మేడం. బార్డర్ క్లాత్ ఒకటే, బుటాస్ బార్డర్స్ చేంజ్ అవుతుంటాయి.
చేంజ్ అవుతున్నాయి. ఆహా, three thousand eight hundred madam, three thousand nine hundred.
Nine hundred nine hundred మన ఛానల్ వాళ్ళకి. ఇదిగోండి వైట్ లో కానీ నేను తెప్పిస్తున్నాను, చాలా బాగుంది ఐటమ్ అయితే గిన.
ఓ భలే ఉంది మేడం, చాలా బాగుంది.
వైట్ లో ఒక శాంపుల్ తెప్పించినాను, నెక్స్ట్ ఉంటాయి మేడం ఒక టెన్ టెన్ పీసెస్ అన్నా వైట్ ఉంటాయి మన దగ్గర.
అండ్ ఇప్పుడు ఇవన్నీ వితౌట్ డైయింగ్ ఇదంతా.
వితౌట్ డైయింగ్ వైట్ లో చాలా బాగుంది మేడం.
సో వైట్ అయితే చాలా ప్రిటీగా ఉందబ్బా.
అసలుకి పెళ్లి కూతురు స్పెషల్ గా నేను ఆర్డర్ పెట్టి తెప్పించాను మేడం అసలుకి.
ఏ అంటే ఇది ఏదో పట్టు శారీ లుక్ లాగా ఉంది కదా మేడం, వీవింగ్
అవును మేడం, చూడు షైనింగ్ ఏమి అట్లనే చూడండి, ఆ క్లాత్ షైనింగ్ చూడండి ఎంత బాగుందో.
బాగుంది.
బ్లౌజ్ కానీ పళ్ళుగా చూడండి, అదే బ్లౌజ్ చూడండి
బాబా బాబా బాగుంది. ఇంకా ఆపోజిట్ వేస్తే కానీ బాగుంటుంది.
చాలా బాగుంది. పెళ్లి కూతుర్లకే మెయిన్ మేడం, పెళ్లి కూతుర్లకి మెయిన్ ఇది. వాళ్ళకని పాపం అన్ని వైట్ లో తెప్పిస్తున్నాను.
కలర్స్ చూడండి, దీంట్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ వచ్చాయి.
కలర్స్ designs
Munga georgette three thousand nine hundred rupees అండి.
ఇంకా ఉన్నాయి మేడం, అన్ని కలర్స్ వచ్చేసినాయి మనకి.
ఓకే,
అలా వస్తుంది శారీ.
ఓ బాగుంది మేడం, బాగుంది item. Three thousand nine hundred rupees. So next variety అండి, సిఫాన్ పైన మొత్తం అంతా స్టోన్ వర్క్ అనమాట ఇదంతా.
ఆ కుప్ప
సో మీకు బార్డర్ అంతా
అంతా ఎంబ్రాయిడింగే మేడం మొత్తం అంతా, మొత్తం అంతా work, stone work plus embroidering అన్నమాట.
ఎంబ్రాయిడరీనా? ఓకే, మొత్తం stone work. Okay,
చాలా క్లాస్గా ఉంటుంది, రిచ్ లుక్గా ఉంటుంది. బ్లౌజ్ కానీ రిచ్గా వస్తుంది మేడం. నైన్టీన్ హండ్రెడ్ పడుతుంది మేడం మన ఛానల్ వాళ్ళకి నైన్టీన్ హండ్రెడ్ పడుతుంది.
nineteen hundred rupees.
బ్లౌజ్ చూడండి,
Blouse work అంతా వచ్చిందబ్బా. ఓన్లీ నైన్టీనా?
నైన్టీన్ హండ్రెడ్ మేడం.
బాగుంది మేడం.
మనం ఈ పండగ వరకు మేడం స్పెషల్ ఆఫర్స్ మేడం ప్రతి శారీ మీద.
స్పెషల్ ఆఫర్స్ అన్ని,
దీంట్లో క్యాట్లాగ్ చాలా ఉన్నాయి మేడం, మనం కలర్స్ ఉన్నాయి.
స్పెషల్ ప్రైజెస్ అంటే ప్రతి దానిలోనే కలర్స్ ఉన్నాయి.
మనం సింగిల్ సింగిల్ పీసెస్ ఈరోజు చూపిస్తున్నాం.
అంటే ఈ వర్క్ ఐటమ్ అంతా సింగిల్ చూపిస్తాం, దీనికి కావాల్సిన కలర్స్ అయితే ఉన్నాయి మన దగ్గర.
వర్క్ అయితే సింగిల్ చూపిస్తున్నాయి. అవును మేడం, చాలా కలర్ చార్ట్ వచ్చేసింది. ఇది కానీ మేడం లైన్స్ విత్ అంతా షిఫాన్ అయితే మిడిల్లో ఎంబ్రాయిడింగ్ ప్లస్ స్టోన్ వర్క్ రెండు ఇలా ఉంటుంది శారీ అంతా అవుట్లుక్.
స్టోన్ వర్క్ వచ్చింది. ఓకే, సో మొత్తానికి పండగ సేలు, పండగ ఆఫర్లు, స్పెషల్ ప్రైజెస్ అన్నీ ఉన్నాయి అయితే.
పండగ ఆఫరు, sale, స్పెషల్ ప్రైజెస్, ఐటమ్స్ ఎక్కువ, లైట్ వెయిట్. చెప్తున్నాను కదా పండగ అయిపోయినా కానీ మన దగ్గర పండగే అనేసి ప్రతిసారి. ఇదండి
ఓకే, బ్లౌజ్ అంతా ఇట్లా చిన్న చిన్న ఎంబ్రాయిడరీ వచ్చేసి.
అదే చిన్న బుటాస్ ఎంబ్రాయిడింగ్ వచ్చేసి ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ మేడం, ఇది ప్లెయిన్ ఉంటుంది, షిమ్మర్ మేడం, బార్డర్ అంతా ప్లెయిన్.
షిమ్మరా మేడం ఇది? షిమ్మరు బార్డర్ అంతే, ప్లెయిన్ షిమ్మర్ పైన ఇట్లా వచ్చేస్తుంది.
దీంట్లో కానీ కలర్ చార్ట్స్ ప్రతి ఒక్క శారీలోనూ మనకి కలర్ చార్ట్ ఉంది మేడం. ఐటమ్ ప్రతి ఒక్క దాంట్లోనూ మనం ఇంకా లెంత్ ఎక్కువ అయిపోతుందని ఊరికనే ఐటమ్స్ చూపిస్తున్నామా మనము.
ఓకే,
బ్లౌజ్ రిచ్ హెవీగా వస్తుంది మనకంతా.
బ్లౌజ్ హెవీగా వచ్చింది అబ్బా దీనికి.
టూ థౌజండ్ లోపలే వస్తాయి మొత్తం అన్ని ఐటమ్స్ కానీ టూ థౌజండ్ లోపలే వస్తాయి.
ఇవన్నీ కూడా
ఇది చూడండి కట్ వర్క్ లెవెల్లో వచ్చింది మేడం మనకి.
కలర్ బాగుంది.
ఇలా మేడం శారీ అంతా ఇలా ఉంటుంది మేడం, కట్ వర్క్ లెవెల్లో బార్డర్. బ్లౌజ్ కానీ హ్యాండ్ పర్పస్ వచ్చేస్తుంది మనకి.
ఓకే, బాగుంది. వెయిట్ లెస్ ఉంది, ఓన్లీ బార్డర్తో కొంచెం రిచ్ లుక్ వచ్చేస్తుంది అంతా.
బాగుంది, వెయిట్లెస్ ఉంది, బార్డర్ రిచ్ లుక్ వచ్చేస్తుంది మేడం.
ఓకే, ప్రతి దాంట్లో కలర్స్ ఉన్నాయి, ఒక్కొక్క దాంట్లో ఒక శాంపుల్ కలర్ తీసుకొని చూపిస్తున్నారు ఇక్కడ వర్క్ శారీస్ పైన.
అవును, అలా ఉంటుంది.
నెక్స్ట్ వర్క్ శారీస్లోనే నెక్స్ట్ వెరైటీ అండి. మొత్తం లీఫీ స్టైల్తో బార్డర్ వచ్చేస్తుంది. శారీ అంతా మనకు ప్లెయినే వస్తుంది. ఇది ఫ్యాబ్రిక్ ఏం షిఫాన్లోనే
ఇది షిఫాన్ మేడం. ఇదంతా patch work madam.
Patch work ఇది.
ప్యాచ్ చేసినారు చూడండి, వర్క్ అంతా ప్యాచ్ వర్క్ చేసినారు వెనకల. ఇదంతా ఫ్రంట్ కటింగ్ చేసేసి ప్యాచెస్ ప్యాచెస్ వర్క్ స్టిచ్ చేసినారు మేడం.
స్టిచ్ చేశారు. ఓకే,
చాలా బాగుంటుంది ఐటమ్, కట్టేగిన ఫంక్షన్ వేర్. అసలు ఏం సింపుల్గా ఉంది మేడం, బాగా చాలా బాగుంది ఐటమ్ చూడండి.
సింపుల్గా ఉంటుంది, మరి ఎక్కువ లేకుండా. శారీ అంతా ప్లెయిన్, మీకు బార్డర్తో అంతా ప్యాచ్ వర్క్ వచ్చేస్తుంది, హైలైట్ చేశారు.
ప్లెయిన్ బార్డర్ హైలైట్ చేసేసినారు మేడం.
సో మీకు బ్లౌజ్ చూస్తే స్టోన్ అంతా మనకు neck part వచ్చేస్తుంది.
Blouse neck hand purpose neck అంతా వచ్చేసి ఉంటుంది మేడం. అది హ్యాండ్ పర్పస్ అంతా టూ టూ కొంచెం రిచ్గా ఉండేటి టూ ఫైవ్ వరకు వస్తుంది మేడం.
ఇవన్నీ బిలో టూ థౌజండ్ మేడం అన్నీ.
తర్వాత టూ లోపలే ఉన్నాయి మేడం.
ఓకే,
చూడండి ఇవన్నీ మనకి ఎట్లుంది చూడండి, అవుట్లుక్ ఎట్లుంది. ఇదంతా మన స్పేస్ సిల్క్లో మేడం వర్క్ అంతా చూడండి.
స్పేస్ సిల్కా మేడం.
హైలైట్
బాబా బాగుంది మేడం. చాలా రోజులు అయిపోయింది ఇలాంటి శారీస్ చూసి వేసుకొని నేనైతే అప్పట్లో అప్పట్లో.
చాలా బాగుంది మేడం అసలుకి. చాలా బయట అయితే సింపుల్ గానే మనకి టూ ఫైవ్ వరకు ఫోర్ వరకు పెడుతున్నారు రేటు. చూడండి మనమైతే చాలా రీజనబుల్ గా అసలుకి ఇస్తున్నామా. బ్లౌజెస్ ఎలా ఉన్నాయి చూడండి, ఎలా ఉంది బాగా. బ్యాక్ సైడ్ అంతా వర్క్ వచ్చేసి లైట్ వెయిట్ ఉంది, మీకు హై లుక్ ఉంది.
బాగుంది, క్లాత్ చాలా బాగుంది, లైట్ వెయిట్.
చాలా పార్టీస్కి దానికి ఎంత వర్కౌట్ అవుతుంది సింపుల్గా. మామూలుగా అన్ని రకాలు ఉంటాయి, ఇది ఒక రకం మనకి వేర్ చేయడంలో హై క్లాస్ ఉంది. ఇది సింపుల్ మేడం, బాడీ పార్ట్ అంతా ఇలా ఉంటుంది,
బాగుంది మేడం సారీ, ఇది కూడా డిఫరెంట్గా ఉంది.
సింపుల్గా ఉంటుంది చాలా. మళ్ళీ ఇదంతా చూడండి మనకి ఎంత స్టోన్ అంతా పూస అంతా ఫిట్ అయింది అనమాట, పోయేది లేదు మేడం.
ఫిట్ అయింది, అవును, పోయేది కూడా ఏం లేదు.
శారీ త్రీ ఫోర్త్ వరకు ఇలా వర్క్ ఉంటుంది.
బాగుంది.
ఇది కానీ మనకి సాటిన్ సిల్క్ మాదిరి లైట్ వెయిట్ ఉంది అనమాట, అలా వస్తుంది. Half work blouse madam, చిన్నగా హ్యాండ్ పర్పస్ ఒకటి స్టోన్స్ ఇచ్చారనమాట.
Okay, రన్నింగ్ వచ్చేసి మనకి
ఇవంతా మనకి ట్వెల్వ్ హండ్రెడ్లో వస్తుంది మేడం.
ట్వెల్వ్ హండ్రెడ్ అంతేనా?
చాలా బాగుంటుంది చూడండి. అంటే ఇది స్టోన్ కాదు మేడం, అది గ్లిటర్ టైప్ స్టోన్.
అవునండి, ఇది స్టోన్ కాదు.
ఇదే ఇంకా ఎక్కువ లైఫ్ ఉంటుంది,
సో ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ రేంజ్లో గ్లిటర్ వర్క్తో ఉన్న శారీస్ ఇవన్నీ ఒకసారి చూడండి. మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ వర్క్ వచ్చేస్తుంది.
ఆల్ ఓవర్ ఉంటుంది మేడం. హ్యాండ్ పర్పస్ వచ్చేసి బ్లౌజ్కి ఇచ్చేసి
బ్లౌజ్కి హ్యాండ్ పర్పస్ ఇచ్చాడు ఇలాగా. So only twelve hundred rupees range.
ఇది చూడండి మేడం,
ఇది ఫుల్ ఇంకా ఫుల్ వర్క్ ఇది.
ఫుల్ మేడం. ఇది కానీ ఏం ఎక్కువ రేట్ లేదు మేడం. మనం అంత మనకి సిక్స్టీన్ హండ్రెడ్ అట్లా వచ్చేస్తుంది మేడం. చూడండి హెవీ మళ్ళీ మామూలు జార్జెట్ మేడం.
ఉమ్, ఉమ్. జార్జెట్టా మేడం ఇది? ఉమ్,
చాలా లైట్ వెయిట్ ఉన్నాయి అన్ని శారీస్.
ఉమ్.
చాలా బాగుంటుంది, క్లాస్గా ఉంటుంది. మనకు వచ్చేసి అంతే madam, fourteen hundred madam.
Fourteen hundred అంతే. ఓకే.
ఇది వచ్చేసి ఇంకా రంజాన్కి గిఫ్ట్ అనుకోండి, ఫైవ్ హండ్రెడ్ లోపలే వచ్చేస్తుంది.
ఉమ్.
ఓకేనా?
ఇదా? అబ్బా బాబా,
దీంట్లో కలర్ చార్ట్ చూపిస్తాను. ఇది ఒక్కదానికి కలర్ చార్ట్ చూపిస్తాను.
Only five hundred.
Four four ninety nine. చాలా బాగుంటుంది. క్లా క్లాత్ చూడండి మీరు ఫస్ట్,
అవును,
క్లాత్ బాగుంది అక్క. ఇప్పుడు జస్ట్ జస్ట్ ఇప్పుడు ఈ పండక్కి ఈరోజు ఓపెన్ చేస్తున్నాం అక్క. అన్ని అన్ని ఇట్లా ఇచ్చేసాయి. కలర్ చార్ట్ చూపిస్తాం దీంట్లో. రండి రండి నిదానంగా. అదే చూడండి కలర్ చార్ట్ అంతా మీకు only five hundred, four ninety nine.
only five hundred rupees.
చూడండి ఎన్ని ఉన్నాయో చూడండి colours. Full heavy chart, heavy colours. పండక్కి గిఫ్ట్ అనుకోండి మా తరపున ఈ రేంజ్ లో. ఓకేనా? ఇంకా ఉన్నాయి మేడం దీంట్లో కలర్ చార్ట్ ఇంకా ఉంది.
నెక్స్ట్ అండి మస్లిన్ డోలా శారీ అండి ఇది. సో ఫ్లోరల్ ప్రింట్స్ లో రిచ్ గా ఉంది. సో పళ్ళు పార్ట్ వచ్చేసి రిచ్ గా అండ్ బాడీ పార్ట్ అంతా ఇలా వచ్చేస్తుంది. అండ్ బార్డర్ ఆల్సో మనకు జస్ట్ సింపుల్ గా ఫోర్ ఇంచెస్ బార్డర్ ఉందండి ఇది. So two thousand five hundred rupees మన ఛానల్ వాళ్ళకి. సో మొత్తం శారీ అంతా చూపిస్తున్నాను చూడండి. దీంట్లో కలర్స్ అయితే చాలా బాగా వచ్చాయి. పెద్ద కలర్ చార్ట్ వచ్చింది.
ఇది ఎప్పుడు రన్నింగ్ ఐటమ్ మాకు మేడం.
రన్నింగ్ ఎనీ టైం ట్రెండింగ్ ఇది, ఇబ్బంది ఏం లేదు ఇది.
ఒక ఎన్ని ఎనీ టైము చాలా మంది తీసుకెళ్తున్నారు, మనకి ఏమి అంత బెనిఫిట్ లేదు.
ఉమ్, ఉమ్.
కాకపోతే మస్టు సిల్క్ మన దగ్గర ఎట్లా సేల్ ఉందో ఇది అట్లా, ఇది అంతే.
ఓకే, అది ఐటమ్ అంతా. బ్లౌజ్ చూడండి.
పస్మినా సిల్క్ అంతే, టసర్ జార్జెస్ అంతే, అంత మనకి చూడండి.
ఉమ్, చూడండి ఇక్కడ నుంచి చేస్తాం మనకు బ్లౌజ్ మీటర్ పైననే ఉంది బ్లౌజ్. దీంట్లో కలర్స్
చాలా రన్నింగ్ అయ్యి ఆల్రెడీ తీస్తూనే ఉన్నాం, తెప్పిస్తూనే ఉన్నాం ఈ ఐటమ్.
కలర్స్ బాగుంది, కలర్ బాగుంది మేడం.
కలర్ చార్ట్ చూడండి, చాలా ఫ్లోరల్స్ మారినాయి మేడం.
ఫ్లోరల్స్ ప్రతిదానికి మారాయి. ఉమ్, ఉమ్,
ఫ్లోరల్ మారుతుంది చూడండి. కలర్ కాంబినేషన్ అంతా ఇలా ఉంటుంది.
ఉమ్. బాబా స్క్రీన్ మా మామూలుగా వాల్ పేపర్ స్క్రీన్ చేసేస్తారు కదా, అలా ఉన్నాయి అంతే కూడా.
బ్లౌజులు అవును మేడం. చూడండి ఇలా. అంటే ఇది రిచ్గా ఉంటుంది మేడం. కట్టేగిన ఎంతసేపు అయినా కానీ మనకి కట్టుకొని వెళ్ళొచ్చు.
టూ ఫైవ్ మేడం ఇది.
దాదాపు two five final rate madam మనకంతా.
ఉమ్. ఆ తర్వాత ఇంక రాదు.
ఆ తర్వాత రాదు మేడం.
బాబా ఈ కలర్ చాలా బాగుంది,
చూడు చాలా బాగుంటుంది ఐటమ్.
చాలా బాగుంది కలర్.
మనకి ఎప్పుడు వచ్చేది ఈ కలర్స్ దీనిలో వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి ఈ కలర్స్. చాలా చాలా సార్లు వచ్చాయి మేడం అసలుకి.
అవును, మనం చాలా సార్లు చూసాము. కాకపోతే ఏమైనా డిజైన్స్ ఏమైనా అటు ఇటు మారాయేమో అంతే కానీ ఫ్యాబ్రిక్ అంతా ఇదే ఉంటాయి.
కొంచెము ఫ్యాబ్రిక్ ఒకటే మేడం. డిజైన్స్ అట్లా మనకి పళ్ళు మోడల్స్, డిజైన్స్, ప్రింట్స్.
ఉమ్. అన్ని మారాయి అంతే.
ఇది ఇది చూడండి, ఈ తీగలు ఒక రకం వచ్చింటాయి, ఇంకో దాంట్లో బుట్టాస్ వచ్చింటాయి, ఇంకో దాంట్లో తీగలు, ఇట్లా మనకి ప్యాటర్న్స్.
ఉమ్, ఉమ్,
దీంట్లో ఫ్లవర్ డిజైన్, వీవింగ్ అంత మెథడ్స్, బుట్టాస్ ఇట్లా మారుతుంటాయి.
ఉమ్,
కానీ మనకి ఎప్పుడు రన్నింగ్ ఐటమ్ ఇదైనా పస్మినా సిల్క్ అయినా టసర్ జార్జెట్స్ అయినా కానీ మనకి టసర్ సిల్క్, స్పేస్ సిల్క్ ఇవన్నీ రెగ్యులర్ ఐటమ్స్ మేడం, వెళ్ళిపోతూనే ఉంటాయి.
ఉమ్, ఉమ్,
చాలా బాగా సేల్ ఉంది మేడం ఇది మనకి.
ఉమ్.
పండగ వరకు ఈ ఆఫర్ మేడం. తర్వాత టూ టూ ఎయిట్ టూ నైన్కి వెళ్ళిపోతుంది ఒక ఫోర్ ఫైవ్ ప్రతి శారీ మీద ఫోర్ ఫైవ్ హండ్రెడ్ ఈ పండగ అనేసి తగ్గిస్తున్నాం.
స్పెషల్ ప్రైజెస్ అన్నీ కూడా. ఈజీ తగ్గించారు,
థౌజండ్ లోపల ఉండే శారీస్కి తగ్గి, థౌజండ్ పైన అబోవ్ ఉండే దానికి తగ్గిస్తున్నాం.
తగ్గిస్తున్నారు. ఓకే, ఇవే కాదు రిమైనింగ్ ఏవైనా కూడా థౌసండ్ పైన ఉంటే తగ్గిస్తారు.
ఏవైనా కానీ
థౌసండ్ పైన బిల్ పడితే స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది.
తగ్గిస్తాం. అవును మేడం.
ఓకే, పండగ shopping అయిపోకపోయినా మీ దగ్గరలో ఏదైనా పెళ్లి shopping ఏదైనా ఉన్నా కూడా ఒక్కసారి చూడండి. శారీస్ నచ్చితే కనుక తీసుకెళ్ళొచ్చు. Kinnera Pattu sarees అన్ని కమలానగర్లో అయితే వస్తుంది. సో అలాగే ఇలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన పేజ్, మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని అలాగే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఆఫర్స్లో కొత్త కలెక్షన్ ఎక్కడ వచ్చినా కూడా నేను చూపిస్తుంటాను.
మా ఛానల్ కానీ ఫాలో కానీ అంటే మనము ఇట్లా చూపిస్తున్నాం, ప్రతి శారీ తీసి ఓపెన్ చేయలేము. మా ఛానల్లో అయితే గిన ఒక టెన్ శారీస్ ఉన్నాయనుకో, టెన్ ఓపెన్ చేసి చూపిస్తాం, క్లారిటీగా తెలుస్తుంది. అట్లా అంతే, ఒక్కో రోజు ఒక్కోటి అంతే.
అవును, కరెక్ట్. సరే, విన్నారు కదా, ఫాలో చేయండి అబ్బా కొంచెం.
ఓకే.
ఓకేనా? Happy shopping, bye guys.